సమగ్ర శిక్షా అభియాన్ సంస్థలో పనిచేస్తున్న ఉద్యోగులను విద్యాశాఖలో విలీనం చేసి రెగ్యులర్ చేయాలని సమగ్ర శిక్షా అభియాన్ యూనియన్ ప్రతినిధి వసుపతి డిమాండ్ చేస్తున్నారు. ఆదివారం జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద చేపట్టిన 19వ రోజు రిలే దీక్షలో భాగంగా ఉద్యోగులంతా నిరసన చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు హెచ్ఆర్సీ పాలసీ అమలు చేయాలని, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన వేతనం అమలు చేయాలని, పదవి విరమణ వయస్సు 62 ఏళ్లకు పెంచాలన్నారు. వేతనంతో కూడిన మెడికల్ లీవ్లు మంజూరు చేయాలని, మెరుగైన హెల్త్ స్కీమ్ అమలు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు ఉద్యోగులు పాల్గొన్నారు.
ఊరికి పోను తీరితమండి జస్టిస్, జస్టిస్, జస్టిస్ చేయాలి, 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 అమలు చేయాలి, అమలు చేయాలి.
నా పేరు వసుమతి అండి. నేను సమగ్ర శిక్షలోని ఉద్యోగ వర్క్ చేస్తున్నాను. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పార్ట్ టైంలో ఉద్యోగాలు చేస్తున్నారండి. మేము 19 రోజులుగా సమ్మెను చేస్తున్నామండి. ఈ 19 రోజులుగా సమ్మె చేస్తుంటే మాకు రోజుకొకలాగా బెదిరింపులు, మీరు వెనక్కి ఎందుకు రారు, సమ్మెను ఆపేయండి అన్నట్టుగా చర్చలు జరిపారండి. చర్చలు విఫలమయ్యాయి. తర్వాత మొన్న మేము ఎస్పీడీ ఆఫీస్ ముట్టడి చేసామండి. ఆ తర్వాత ఆ ఎస్పీడీ ఆఫీస్ ముట్టడిలో ఏం చెప్పారంటే, మీకు అన్నీ మేము హెచ్ఆర్ పాలసీ ఇచ్చేస్తాము, మీకు ఆన్ పేపర్ ఇస్తాము, మీరు వెనక్కి వెళ్ళిపోండి, మేము ఏవైతే సోకాజ్ నోటీసులు టెర్మినేషన్స్ ఇచ్చామో అవన్నీ కూడా మేము వెనక్కి తీసుకుంటాము అని చెప్పారు అన్నారండి. లోపల అదే చెప్పారు. బయటకు వచ్చి చూస్తే మళ్ళీ మేము ఇక్కడ మా ఏవైతే హెడ్ ఆఫీసెస్ ఉన్నాయో అక్కడికి వచ్చి మళ్ళీ మేము ఉండేసరికి ఏమవుతుందంటే మళ్ళీ సేమ్ బెదిరింపులు, మీరు వెనక్కి ఎందుకు రారు, మీకు టెర్మినేషన్స్ ఇస్తాము. అసలు నాయకులు లోపల ఏం చెప్తున్నారో బయట ఏం జరుగుతుందో తెలియట్లేదండి. ఎస్పీడీ ఆఫీస్కి వెళ్ళి మాట్లాడింది ఒకటి, వాళ్ళ లోపల చెప్పింది ఒకటి, మా నాయకులకు చెప్పి పంపించింది ఒకటి, బయటకు వచ్చినాక జరుగుతుంది వేరండి. మాకు 19 రోజులుగా మేము ఈ దీక్షలో ఉన్నాం కాబట్టి మాకు న్యాయం చేయమని, హెచ్ఆర్ పాలసీ కల్పించమని, ఉద్యోగ భద్రత కల్పించమని కోరుకుంటున్నామండి.
నా పేరు కనకరత్నం అండి. నేను సిఆర్ఎంటీగా 12 సంవత్సరాలు సమగ్ర శిక్షలో వర్క్ చేశాను. నేటికి 19 రోజుల నుండి మమ్మల్ని సమ్మె చేస్తున్నప్పటికీ విజయవాడ వెళ్ళి మా బాధలు, మా యొక్క పరిస్థితులు అన్నీ వివరించినప్పటికీ నేటికి కూడా ఎటువంటి హామీ అనేది మాకు ఇవ్వడం జరగలేదు. అందుకనే మేము ఇంకా దీక్షను కొనసాగించడం అనేది జరుగుతుంది. అధికారులు అయితే మా యొక్క బాధలను అర్థం చేసుకోకుండా మీరు వెంటనే విధుల్లో జాయిన్ అవ్వాలి అది ఇది అంటున్నారు. కానీ మాకు న్యాయం జరిగేంత వరకు కూడా మేము ఈ సమ్మె విరమించేది అనేది లేదండి. ఎందుకంటే మా యొక్క ఉద్యోగాలకి భద్రత, రెగ్యులర్ హెచ్ఆర్ పాలసీ అనేవి మేము అతి సామాన్యమైన కోరికలు కోరి ఉన్నామండి. మా కోరికలు నెరవేర్చి మా యొక్క కష్టాల్ని తీర్చేంత వరకు కూడా ప్రభుత్వానికి మా మరో వినిపిస్తూనే ఉంటాం. కానీ ఈ సమ్మె అనేది విరమించేది అనేది లేదు. ఇంకా రేపటి నుంచి మేము మా కుటుంబాలను కూడా వదిలి మా కుటుంబాలతో సహా ఈ పోరాటానికి ముందుకు నడుస్తామని చెప్పి ఈ యొక్క సమ్మె కారణంగా మేము తెలియచేస్తున్నామండి.